పేరు?
నా పేరు నర్సయ్య.
నర్సయ్య. ఏ కాలనీ ఇది? ఏం ఏరియా
ఇది అన్నారు
నీది? నీదేంటిది?
నాది.
అన్ననగరేనా నీది?
అన్న నేను 42 సంవత్సరాలు, 43 అయితే 43 ఏళ్ళ
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండబట్టి? 42. నీకెంతో రాజకీయం తెలుసు, అనుభవం ఉన్నది.
తెలుసు. రామారావు నా కాడికి వెళ్ళి తెలుసు నాకు.
ఎన్టీఆర్, రామారావు. మరి కేసీఆర్ ఎట్లుండేనే అప్పుడు?
ఏ కొన్ని ఆళ్ళు మాడు కొన్ని మంచిగా చేసినా కొన్ని చెడు చేసినా అవేగా పింఛన్లు అవి అవి ఇచ్చిండు. కానీ 10 ఏళ్ళు అయింది ఆయన ప్రభుత్వం ఓడిచిపోయింది, ఆయన మళ్ళీ గెలవడం అది
గెలవడు అయ్యా.
ఏ గెలవడదు అనగా ఏమో
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తానే కదా మళ్ళా.
వస్తున్నాయి. మేము మోడీకే ఎత్తాం ఎంపీ.
మోడీకా? ఎందుకు మోడీకి?
ఆయన ఏమి ఎక్కున్నా కానీ రాజ్యాన్ని కాపాడుతాడు.
ఆహా, రాజాని కాపాడుతున్న నమ్మకం ఉన్నది.
ఉన్నది ఉన్నది.
ఇప్పుడు మీ ఎంపీగా ఇక్కడ ఇది మీది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కదా?
ఆయన బిడ్డ ఉండే
కాదు, మీకు ఈటల రాజేందర్ వస్తున్నట్టు ఎంపీగా ఇక్కడికి.
వేద్దాం ఎంపీ.
ఈటల రాజేందర్ తెలుసా నీకు?
ఎంపీ ఆయనే కదా. ఇప్పుడు మోడీకి వేస్తే ఇప్పుడు ఈటల రాజేందర్కే వేయాలి.
నీకు ఈటల రాజేందర్ తెలుసా?
మా తెలుసు.
ఎక్కడ?
హుజూరాబాద్
అబ్బో, మరి ఆడ ఓడిపోయింది కాదే.
ఏ ఓడిపోయినండే ఏదో సెంటిమెంట్లు అయితే కావచ్చు. కొంత భూ కబ్జాలు చేసినా ఆయన అపరాధం నింది వచ్చింది. మరి నిజమెంతో అబద్ధమెంతో మాకైతే తెలియదు.
తెలియదు అంటే వ్యక్తిగతంగా ఎలా అంటాడు? వ్యక్తిగతంగా
ఏ ఆయన 8, 9 ఏళ్ళు 10 ఏళ్ళు దాకా చేసిండు ఆయన. అక్కడ ఎంపీ అన్న వాడు తెలంగాణ గురించి మత్తు కొట్లాడిండు.
కొట్లాడిండు.
పరాయి పాలనతోనే అయితే ఇప్పుడు కేసీఆర్ కొట్లాడిండు, etela Rajender కొట్లాడిండు, మత్తు మందు కొట్లాడిండు. వాడు ఎవరు కొట్లాడైనా తెలంగాణ సభ మన ఈ పరాయి పాలనతోనైతే దేశం తెచ్చిండు. అది ఒకటి ఒప్పుకోవాలి కేసీఆర్ అని. ఇప్పుడు 10 ఏళ్ళు చేసిండు, చాలు ముసలోడు అయిండు. నా వాళ్ళ ఆయన కారిపోయింది, అట్లనే ఉన్నాడు. కానీ నడవరావు ఇరిగిపోయినట్టు లెక్క.
నీ కాలు ఇరిగిపోయిందా? ఇక ఆయన కూడా చాలా అంటాడు, ఇంట్లో కూర్చోవాలంటాడు.
మంచిగా ఊకున్నాడు ఆయన బాగా ఆ పేరు నిలుపుకోవాలి. కానీ మళ్ళా ఉత్తర పగ్గాలు అందేకుడు గాయతో అది మనకు రాదు పోదు. కానీ ఆమె మాయవత్వం పొత్తు చేస్తున్నట్టు అది ఉన్నది ఉత్తరప్రదేశ్లో గిడికి వచ్చి అది తెస్తుంది. అది కాదు.
ఆహా, ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వాళ్ళు కలుస్తారు.
ప్రవీణ్ కుమార్ నిన్న కలిసిండు.
అబ్బో, నువ్వు చూస్తావు బాగానే. మరి ఇన్ని రోజులు ప్రవీణ్ కుమార్ తిట్టిండు కేసీఆర్ని.
అట్నే తిడతారు వాళ్ళ రాజకీయం. పరి ఒకటైనప్పుడు బెల్లం అవుతారు, దూరం అయినప్పుడు ఉప్పు అవుతారు.
అంతే, మొత్తానికైతే మోడీ గెలవాలంటావు.
మోడీ గెలవాలి అయ్యా, మోడీ గెలవాలి.
Okay, right.